మరి ప్రార్థన జీవితం లేకుండా ఎవరికో సహాయం చేద్దామని, దేవుని అనుమతి లేకుండా ఎవరికో సహాయపడదామని, లోకంలో ఉన్నటువంటి వారికి సహాయపడదామని చేయకండి. ఆ యుద్ధానికి వెళ్ళిపోయాడు. అప్పుడు మరి యెహోషాపాతును చంపడానికి ఏంటట, వారు ఆ యుద్ధంలో వారు చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు యెహోషాపాతు ఏం చేశాడు? దేవుడికి మొరపెట్టినప్పుడు ఆ యుద్ధంలో నుండి, ఆ భయంకరమైన పరిస్థితుల్లో నుండి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. దేవుడు సహాయం చేశాడు. మనము కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం. మన ఆలోచన ప్రకారంగా వెళ్ళినప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది. అయినా దేవుడు ఏం చేస్తాడు? మనలను తప్పించేవాడు. అయినా దేవుడు మనలను విడిపించేవాడు. అయినా దేవుడు మనలను విడిచిపెట్టకుండా మరి క్షేమాన్ని మనకు దయచేసేవాడు. యెహోషాపాతు ఆ విధంగా దేవుడు రక్షించాడు. యెహోషాపాతు మంచి నిర్ణయాలు తీసుకున్నాడు. మంచి మరి నిర్ణయాలు తీసుకుని దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. కానీ ఒక సమయంలో చివరి దినాల్లో ఏమైపోయాడండి? అవిశ్వాసం వచ్చేసింది. కానీ దేవుని మీద ఆధారపడ్డాడు. మరలా దేవుడు ఏం చేశాడు? యెహోషాపాతును రక్షించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.